హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్.
సుబ్రహ్మణ్య స్వామికి, సుబ్రహ్మణ్య స్వామికి.
మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇవాళ వచ్చేసి మన వీడియో ఏంటంటే మీకైతే ఆటోమేటిక్గా అయితే అర్థమయ్యపోయే ఉంటుంది.
శుక్లాం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయ సర్వవిఘ్నోపశాంతే.
సో మా ఇంట్లో అయితే మా స్వామి అయితే పూజ చేస్తున్నాడు, అయ్యప్ప స్వామి పూజ అయితే.
అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంత భక్తానం ఏకదంతం ఉమాస్పదే.
ఎందుకంటే మా స్వామి మాలేసి దాదాపు 5 డేస్ అవుతుంది ఫ్రెండ్స్.
జై బోలో గణేష్ మహారాజ్ కి, జై బోలో గణేష్ మహారాజ్ కి, జై బోలో గణేష్ మహారాజ్ కి.
కార్తీక పౌర్ణమి రోజు అయితే వేసిర్రు అనమాట. సో మనకైతే వీడియో తీయడానికైతే చాలా లేట్ అయింది, దాదాపు 5 డేస్ దాటిపోయింది. సో అందుకే ఏమనుకోకండి. అసలైతే యాక్చువల్గా అయితే ఫస్ట్ డే రోజే నేను చూపిద్దాం అనుకున్నా కానీ వీడియో, బట్ ఏంటంటే ఇక తెలుసు కదా, దీక్షా కార్యక్రమం స్వామి మాల వేసుకున్న స్వాములతో పాటు ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా దీక్ష పాటించాల్సిందే, పాటించి తీరాల్సిందే.
బాబు ఫస్ట్ అతను చేసేటప్పుడు మీరు అనుకోండి. స్టార్ట్ చేయనా?
ఆ విషయం మనందరికీ తెలిసిందే కదా.
ఓం గజానాయ నమః, గణదీక్షాయ నమః, విఘ్నరాజాయ నమః, వినాయకాయ నమః, దేవముద్రాయ నమః, విఘ్న నిలయాయ నమః, సూర్యలక్షాయ నమః, మహావరప్రదాయ నమః, మరణాయ నమః, మహాకాలాయ నమః, మహాబాలాయ నమః, దేవముద్రాయ నమః, దేవముద్రాయ నమః, సుమాయ నమః, కృతినే ఉత్పలాయ నమః, బలబ్జాయ నమః, లంబోదరాయ నమః, అశ్వగ్రహాయ నమః, మహావీరాయ నమః, మునేత్రాయ నమః, మంగళస్వరూపాయ నమః, ప్రేమాయ ప్రజ్ఞానమ.
సో అందుకే మన ఇంట్లో ఇక పూజా కార్యక్రమాలు స్వాములు చేస్తుంటే మన లేడీస్కి చేసుకునే పనులు కూడా చాలా ఉంటాయి అన్నమాట. సో అందులో కూడా మళ్ళీ మనకి షాపు, ఇల్లు, పిల్లలు, పూజ ఇవన్నీ ఉంటాయి కాబట్టి కొంచెం లేట్ అయిందనమాట. సో గైడ్స్ మన వాళ్ళు అయితే పూజనైతే ఇరగదీస్తున్నారు. సో మా స్వామి ఒక్కడవ్వడం వల్ల కొంచెం ఎట్లయినా పాపం ఒక్కడు చేసుకోవాలంటే చాలా ఇబ్బంది పడతారు కదా.
ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి హరిహర సుతనే, ఆపద్ బాంధవనే, అనాథ రక్షకనే, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకనే, అన్నదాన ప్రభువే, అయ్యప్పనే, అరుణయ్యవే, అచ్చంకోలర్సే, కుల బాలకనే, ఎమ్మెల్యే ధర్మశాస్త్రమే, ఆవర్ స్వామి, పాముల గణపతి, రాజావే, రేపు మాతావే, అత్తూరు స్వామి, మూర్తి, కాశీవాసి, త్రిపుర నివాసి, శ్రీరంగపట్న నివాసి, పత్తూరు వాసి.
సో అందుకే ఇవాళ మన పిల్లలందరూ మంచి ప్లానింగ్ చేసుకొని మన Manohar, Neeraj, అవినాష్, అఖిల్, మేఘన వీళ్ళందరూ కలిసి మా స్వామికి అయితే మంచి సహకరిస్తారు అనమాట పూజా కార్యక్రమంలో. ఇప్పుడైతే అసలైన స్వాములు మంచిగా ఉన్నట్టు కొద్ది రూమ్ అయితే కలకల్లాడుతుంది. సో రోజు ఒక్కడే పూజ చేసుకోవడం వల్ల కొంచెం ఎట్లయినా ఒక్కళ్ళు ఉన్నదానికి చాలా మంది ఉన్నదానికి కొంచెం తేడా ఉంటుంది కదా. సో అందుకే వాటి పూజాకరం అయితే అద్దిరిపోతుంది అనమాట. సో అందుకే నేను ఇవాళ తీద్దామనేసి నిర్ణయించుకున్నా.
ఇరుముడి కట్టు కట్టు కట్టు,
ఎందుకంటే ఇక మనోళ్ళు పాటలు కూడా ఎరగదీస్తారు చూడండి. ఎట్లయినా మన అయ్యప్ప స్వామి పూజలో ఉన్న మహత్యం ఏందో కానీ అసలు ఆ పూజ చేసేటప్పుడు మాత్రం ఎంత హ్యాపీగా అనిపిస్తుందో, ఎంత హాయిగా ఉంటుందో.
కల్లుం ముల్లుం ఇంది విడయ్యా దేహబలంగా
అసలు ఆ పూజలు, ఆ పాటలు పాడుతున్నా, స్మరణలు చేస్తున్నా కానీ మనం కూడా చెయ్యాలి అన్న ఆతురత ఎక్కువ అయిపోతుంటుంది అనమాట.
స్వామి కండల్ స్వామి మారే అభిషేకం దీపం.
సో ఎట్లయినా సరే అయ్యప్ప స్వామి దీక్ష అంటే అదొక పవిత్రమైన దీక్ష అనమాట.
ఓం శ్రీ స్వామి, స్వామి, ఓం శ్రీ స్వామి.
సో మనమైతే ఇవాళ పూజనైతే చూసేద్దాం మరే, ఎందుకంటే మనం మాట్లాడడంతో సగం టైం అంతా వేస్ట్ అయిపోయిందనమాట. సో చూసేద్దాం ఫ్రెండ్స్. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇక హారతి అనమాట. అయ్యప్ప స్వామికి హారతి ఇస్తున్నారు చూడండి.
శంకరాయ మంగళం, శంకరీ మనోహరాయ శాశ్వతాయ రమణాయ గురువాయ మంగళం, సతతాయ మంగళం, చందనాయ మంగళం.
అంటే పూజా కార్యక్రమం లాస్ట్ క్లైమాక్స్కి వచ్చిందని అర్థం అనమాట. సో మనమైతే కొంచెం సైలెంట్గా అయితే పూజను చూసేద్దాం, లేకపోతే మన క్లాస్ పడేటట్టుంది ఇప్పుడు కొద్దిసేపట్లో.
స్వామికి ఆర్తి.
సో గైడ్స్, మీ ఇంట్లో కూడా ఎవరైనా మాలలు అయితే అయ్యప్ప స్వామి మాల అయితే వేసారా మరి?
ఒకసారి
అగ్గో మా స్వామి చూడండి, మాలలకైతే హారతి అయితే ఇస్తున్నారు. సో అందరూ కూడా హారతిని అయితే తీసుకుంటున్నారు అనమాట శ్రద్ధతోటి.
నెక్స్ట్ వచ్చేసి మరి అందరు మోకాళ్ళ మీద నిలబడైతే క్షమాపణ చెప్తున్నారనమాట. చూడండి. సో గైడ్స్, నేను చెప్పిన దాంట్లో ఏమైనా తప్పులు ఉంటే క్షమించండి, ఎందుకంటే మనకి కూడా ఫస్ట్ టైం అనమాట అయ్యప్ప స్వామి దీక్షలో వచ్చేసి మనం ఇట్లా కొంచెం స్పీచ్ ఇవ్వడం. సో వీళ్ళ పూజలో వీళ్ళుంటే మనం మాట్లాడే దాంట్లో మనం ఉన్నాం అనమాట. అందుకే కొంచెం కంగారు కంగారుగా అనిపించింది. సో ఏమైనా తప్పులు ఉంటే క్షమించండి ఫ్రెండ్స్.
భూమండలాన్ని
ఏలుచున్నవంటి ఓం శ్రీ హరిహర
మహాబాబు నమో నమః.
రక్ష రక్ష మహాబాబు. నమో
సదానంద దయాపర మహాబాబు నమో నమః.
సర్వభూత దయాపర రక్ష రక్ష మహాబాబు. నమో నమః.
భూతనాథ సదానంద దయాపర మహాబాబు నమో నమః.
భూతనాథ సదానంద సర్వభూత దయాపర రక్ష రక్ష మహాబాబు. శాస్త్రి నమో నమః.
మన వాళ్ళకైతే ఇక మోకాళ్ళ మీద నిలబడి నిలబడి కొంచెం కాళ్ళు నొప్పులు వేసినట్టుంది. అందరికి ఒక్కసారి స్మైల్ వచ్చినాయి కూర్చోగానే. నెక్స్ట్ అయితే
ఈశ్వరనే
వీళ్ళ పూజను మనం డిస్టర్బ్ చేయొద్దు, కొంచెం సేపు సైలెంట్గా ఉండడం బెటర్ అనుకుంటా,
ఇరుముడి కట్టు
లేకపోతే మనకు పడేటట్టే ఉన్నాయి. ఎందుకంటే వీళ్ళ పూజ కార్యక్రమంలో వీళ్ళుంటే మన వీడియో కార్యక్రమంలో మనం ఉన్నాం అనమాట.
ఎరెక్కాన స్వామి కండల్
సో మన వాళ్ళ పూజా కార్యక్రమం అయితే ఇట్లా ఉందన్నమాట ఫ్రెండ్స్.
కర్పూర దీపం స్వామి
మా అయ్యప్ప స్వామి పూజ అయితే మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.
దేవన్ శరణం దేవి పాదం
<laughs> మా అఖిల్ గారు అయితే చూడండి, మా అక్క వాళ్ళ అబ్బాయి.
భగవానే ఈశ్వరనే దేవునే శక్తినే స్వామియే అయ్యప్పో పల్లి కట్టు ఇరుముడి కట్టు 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 కల్లు మల్లం ఏంది విడయ్యా దేహబలందా యారెక్కాన స్వామి కండల్ స్వామి మాలే అభిషేకం.
సో ఎట్లయినా ఇవాళ పూజ కార్యక్రమం అయితే చాలా మంచిగా అనిపించింది.
శ్రీ స్వామి
ఎందుకంటే పిల్లలందరూ కలిసి అయ్యప్ప స్వామి పూజలో పార్టిసిపేట్ చేయడం అనేది చాలా చక్కగా ఉందన్నమాట.
శ్రీ స్వామి
ఇక అసలైన క్లైమాక్స్ సీన్ చూడండి. కాళ్ళు మొక్కించుకోవడం అంటే మరి మన స్వామికి అయితే ఒక ఫేస్లో చూడండి ఒక గ్లోయింగ్ అయితే వస్తుంది, నవ్వు కళ. మీరైతే చూసేయచ్చు. సివిల్లో ఉన్నప్పుడు అయితే ఇట్లా మొక్కితే బాగుండని అనుకునే ఒక్కసారి ఆ మొహంలో ఆ చిరునవ్వు అయితే అట్లా అవ్వడ్డది అనమాట. ఇక మన వాళ్ళు అయితే అందరు ఇక స్వామి కాళ్ళు మొక్కుతుంటే మన బుడ్డని మాత్రం దాన్ని బతిలాడి మరీగా మొక్కిపించిర్రు.
ఇక లాస్ట్ అయితే మన నీరజ్ గారితో అయితే ఎండ్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. మా పూజా కార్యక్రమం బాగుందా మరి?